కుండపోత వర్షాలకు ఏజెన్సీ ప్రాంతాల్లో రాకపోకలు స్తంభించగా జనజీవనం అస్తవ్యస్తమైంది. వరద తాకిడికి ఎక్కడికక్కడ రోడ్లు ధ్వంసమయ్యాయి. కుంటలు, చెరువుల్లోకి పరిమితికి మించి నీరు చేరటం వల్ల మత్తడి దూకుతున్నాయి. మరో 2 రోజులు వర్షాలు పడతాయన్న వాతావరణ శాఖ సమాచారంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. మొన్నటి వరకు వర్షాల కోసం ఎదురుచూసిన జనం వాటి పేరు వింటేనే జంకుతున్నారు. ఏకధాటి వానలకు ములుగు, యాదాద్రి జిల్లాల్లో వరదల ధాటికి ఇద్దరు వృద్ధులు మృతి చెందారు.
రాష్ట్రంలో జోరు వానలకు ప్రజలు ఇబ్బందులతో అల్లాడిపోతున్నారు. నిర్మల్ జిల్లా ముధోల్లో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి ప్రధాన రహదారి చెరువును తలపించింది. మంచిర్యాల, కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. బెల్లంపల్లి రీజియన్లోని ఇందారం, శ్రీరాంపూర్, మందమర్రి, ఖైరిగూడ, రామకృష్ణాపూర్లోని ఉపరితల గనుల్లో బొగ్గు వెలికితీసే యంత్రాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. నీటిని మోటార్ల సాయంతో సింగరేణి అధికారులు వెలికితీస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులపాడు చెరువు మత్తడి వల్ల సత్యనారాయణపురం, ఇల్లందు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఇల్లందులో బుగ్గవాగు ఉధృతంగా ప్రవహిస్తూ స్టేషన్ బస్తీలోని ఇళ్లను చుట్టుముట్టింది. ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్న పోలీసులు తాళ్ల సాయంతో బాధితులను పునరావాస కేంద్రాలు, సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కిన్నెరసాని ప్రభావంతో గుండాల, కొడవటంచ మధ్య గ్రామాల ప్రజలు రాకపోకలు సాగించేందుకు ఇబ్బందులు పడుతున్నారు. కారేపల్లి మండలం పేరేపల్లి వద్ద బుగ్గవాగు ప్రవాహం ధాటికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వరద ప్రవేశించింది. పోలీసులు అవగాహన కల్పించి వాహనాలు ఏర్పాటు చేసి వారి సామాన్లతో సహా పునరావాస కేంద్రాలకు తరలించారు. అధిక వర్షాలతో అతలాకుతలమైన సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రాన్ని అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ మను చౌదరి, సిపి అనురాధ పరిశీలించారు. వరద కష్టాలతో లోతట్టు ప్రాంతాల ప్రజలు పడుతున్న కష్టాల్ని ప్రత్యక్షంగా వీక్షించారు. ప్రభుత్వ పరంగా ఆదుకొని అండగా నిలుస్తామని అభయమిచ్చారు. వ్యాధులు ప్రబలకుండా పారిశుధ్యంపై యంత్రాంగం దృష్టి సారించాలని సూచించారు. మహబూబాబాద్ జిల్లా అమ్మాపురంలో రోడ్లు ధ్వంసమై తొర్రూరు, నర్సంపేట మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. రహదారులకు మరమ్మతులు చేపట్టకపోవడం వల్ల విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. ఎడతెరిపిలేని వర్షాలకు ములుగు జిల్లా భూపాల్ నగర్లో గోడకూలి ఆగమ్మ అనే వృద్ధురాలు మృతి చెందింది. యాదాద్రి భువనగిరి జిల్లా మానాయికుంటలో వరద కాలువలో ప్రమాదవశాత్తు పడి 80 ఏళ్ల వృద్ధురాలు ఐలమ్మ ప్రాణాలు కోల్పోయింది.
ఇవన్నీ క్లియర్ చేయించి కొంచెం ఛానల్ చేస్తే ఎంపీఓ గారు.
నిజామాబాద్ జిల్లా రెంజల్, బోధన్ మండలాల్లో వరదలకు దెబ్బతిన్న పంటలను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. ఎస్ఆర్ఎస్పీ నుంచి ఎక్కువ అవుట్ఫ్లో ఉండేలా చూడాలని అధికారులకు సూచించారు. 1000 ఎకరాల్లో దెబ్బతిన్న వివిధ పంటలకు త్వరలోనే పరిహారం అందిస్తామని భరోసా ఇచ్చారు. వాగు ప్రవాహంతో జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు, అమరవాయి గ్రామాల మధ్య రవాణాకు ఆటంకం ఏర్పడింది. ఐజా నుంచి మేడికొండ మధ్యలో వంతెన నిర్మాణం వద్ద తాత్కాలిక రోడ్డు వరద ప్రవాహానికి కొట్టుకుపోయింది. సంగారెడ్డిలో లోతట్టు ప్రాంతాల్లోకి మోకాళ్ల లోతు నీళ్లు చేరగా ముంపు బాధితులు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోయారు. పట్టణంలోని భగత్ సింగ్ నగర్, బాబానగర్, రిక్షా కాలనీల్లోకి భారీగా వరద చేరింది. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక దిగువకు నీళ్లు వెళ్లడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.